శ్రీ గురవే నమః. లోకానికి ఉపకారం సద్బుద్ధితోనే సాధ్యమవుతుంది. సత్సంగం ద్వారానే ప్రతి మనిషి యొక్క మనస్సు కూడా పవిత్రతతో నిండుతుంది. వాస్తవంగా అరిషడ్వర్గం బారిన పడకుండా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త పడాలంటే ఆ అరిషడ్వర్గాన్ని బలపరిచే అంశాలను తలుచుకుంటూ పోతే, పెంచుకుంటూ పోతే సుఖశాంతులు కరువు అవుతాయి కదా. మరి కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం ఇవేవైతే ఉన్నాయో అట్లానే వీటితో పాటు ఈర్ష్య, ద్వేషం, అసూయ ఇవన్నీ కూడా మనిషిని ప్రశాంతంగా ఉండనిస్తాయి. కామం తీసుకోండి, అంటే కోరిక, ఏదో ఆసక్తి, ఏదో కావాలి, ఏదో కలగాలి, ఏదో కలగలేదు. ఈ తపన మనిషిని ప్రశాంతంగా ఉండనిస్తుందా? చింత చితి కంటే ప్రమాదకరమైంది. ఎందుకని? చితి జీవుడు శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత ఆ శరీరాన్ని దహించేది. కానీ చింత జీవుడు బతికుండగానే, అంటే శరీరం ఉండగానే, జీవుడు ఆ శరీరంలో ఉన్నప్పటికి కూడా ఆ శరీరాన్ని చింత దహిస్తూ ఉంటుంది. అందుకని చింత చితి కంటే ప్రమాదకరమైంది. మరి కోరికలు మనశ్శాంతితో ఉండనిస్తాయా? మనిషిని ప్రశాంతంగా ఉండనియ్యవు కదా. ఏదో లేదనే తాపం ఇదే అసంతుష్టికి, అసంతృప్తికి కారణం. భగవంతుడు మనకి ఏది ఇచ్చాడో, మనకి ఏం చేస్తున్నాడో, అట్లానే మనకు జరుగుతున్నటువంటి సమయం ఏదైతే ఉందో దాంట్లో మనం ప్రతికూల భావాన్ని కలిగి ఉండకుండా అనుకూల భావాన్ని కలిగి ఉండి ఆ భగవంతుడు సర్వదా నన్ను అనుగ్రహిస్తున్నాడు, ఆయన కృపను వర్షిస్తున్నాడు, ఆయన నాకు మేలే చేస్తున్నాడు. నా మనస్సు కానీ నా బుద్ధి కానీ ఆయనకు అనుకూలంగా లేకపోయినా కూడా సదా ఆయన నన్ను తన హక్కున చేర్చుకునే ప్రయత్నంలోనే తను నన్ను నిరాదరించకుండా, నిరాకరించకుండా నా వైపే ఆసక్తిగా చూస్తూ, అంటే ప్రతి జీవుణ్ణి భగవంతుడు తనకు దగ్గర చేసుకోవాలనే తపనతోనే ఆశ్రయాన్ని ఇవ్వాలి, అభయాన్ని ఇవ్వాలనే లక్ష్యంతోనే పరిశ్రమిస్తూ ఉంటాడు. ఆయన సకల ప్రాణులకు సుహృత్తు కదా. మరి మనకు ఏవేవో కోరికలు, ఏవేవో కావాలి, వెలితిని భావిస్తూ బాధపడుతూ ఉండాలి. కాబట్టి కామం వలన క్రోధం, లోభం. క్రోధం మంచిదా? ఏదన్నా అనుకున్నది జరగకపోతే, మనం కోరుకున్నది కలగకపోతే క్రోధానికి లోనవుతాం. అందుకే భగవంతుడు చెప్తున్నాడు, క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. కాబట్టి నాశాన్ని కోరుకుంటున్నట్లు క్రోధాన్ని పెంచుకుంటూ ఉంటే, కామాన్ని పెంచుకుంటూ ఉంటే, అట్లానే నరకానికి మూడు ద్వారాలుగా ఏ కామక్రోధ లోభాదులను భగవంతుడు వివరిస్తున్నాడో వాటిని పెంచుకోవడం మనం నరకాన్ని దూరం చేసుకోవడం కోసమా, లేకపోతే అమితమైన దుఃఖాన్ని పెంపొందించుకోవడం కోసమా? మరి క్రోధం ఎంత చెడ్డదంటే, క్రుద్ధం అంటే క్రుద్ధ పాపన్న కుర్యాత్ కః క్రుద్ధో హన్యాత్ గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరసాధూనధిక్షిపేత్. నా వాచ్యం అంటే ఇది మాట్లాడచ్చు, ఇది మాట్లాడకూడదు అనే విచక్షణ కూడా లేకుండా చేస్తుంది క్రోధం. గురువును సైతం అవమానించేటట్లు చేస్తుంది, సంహరించాలనే సంకల్పాన్ని కూడా కలిగిస్తుంది. క్రుద్ధో హన్యాత్ గురూనపి, పరుషమైనటువంటి వాక్యములతో సాధువులను అధిక్షేపించేటట్లు చేస్తుంది. అందుకని చెప్పి మహాపాపాన్ని కలిగించే ప్రమాదం క్రోధంలో ఉంది కాబట్టి ఆ క్రోధాన్ని కలిగించేదే కామము, లోభం ఏదైతే ప్రమాదకరమైనదో, మనిషిని అశాంతికి గురి చేసి బాధపడేటట్లు చేస్తుందో, చింతలను పెంచుతుందో, ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండకుండా ఏదో లేదనే వెలితిని, అసంతృప్తిని కలిగిస్తుందో, మరి ఆ లోభాన్ని కూడా కామమే కలిగిస్తోంది, కోరికే కలిగిస్తోంది. ఇవిగాక మదం మత్సరం అంటే ఇతరుల కంటే మనం అధికులమని, మన దగ్గర ఏదో గొప్ప యోగ్యత ఉందని, ఇతరులను తక్కువగా చేయటం మన యోగ్యత, ఇతరులను హీనంగా చూడటం మన యోగ్యత, లేకపోతే సమదృష్టితో సమభావంతో సమస్త జగత్తులో సకల ప్రాణులలో భగవంతుడు విరాజిల్లుతున్నాడనే సద్బుద్ధితో అలాంటి దర్శనం చేసుకోవటం యోగ్యత. అంటే మనల్ని మనం ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే మనం అందరినీ అంత ఎక్కువగా భావిస్తాం కాబట్టి. మనల్ని ఒక్కళ్ళని మనం తక్కువ చేసుకోవటం తక్కువ అని అనుకుంటే మరి ఎంతమందిని మనం తక్కువ చేస్తాం మనం ఎక్కువ అని భావిస్తే. అందుకని దైన్య భావాన్నే భగవంతుడు ఇష్టపడతాడు, మహాపురుషుడు ఇష్టపడతాడు. ఈశ్వరీయ క్షేత్రం దైన్య భావానికే ఆహ్వానాన్ని పలుకుతుంది కానీ అహంకారానికి కాదు, అహంభావానికి కాదు, అభిమానానికి కాదు, మదానికి కాదు. ఇలాంటి అవగుణాలను, ఇలాంటి దుర్లక్షణాలను, ఇలాంటి దురభ్యాసాలను మనం వీడనంత వరకు సాధనలో మనం వెనకబడే ప్రమాదం ఉంది. ఏ భగవత్కృప కోసం మనం నిరంతరం ఆశించాలో ప్రయత్నించాలో, అట్లానే పరిశ్రమించాలో, తపించాలో ఆ భగవత్కృపను మనం నిరాదరిస్తున్నట్లే, నిరాకరిస్తున్నట్లే ఈ అరిషడ్వర్గం బారిన పడితే. మరి ప్రకృతికి సంబంధించి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనలో పుష్కలంగా అరిషడ్వర్గాన్ని బలపరిచే బలీయమైనటువంటి సాధనాలుగా మన సాధనను చెడగొడతాయి. కాబట్టి భగవద్భావంతో, మంచి దృష్టితో, అంటే భగవంతుడే అంతటా వ్యాపించి ఉన్నాడు, నా మనస్సును నేను అన్ని సమయాలలో భగవంతుడికి దగ్గర చేయాలి, భగవంతుణ్ణి సదా స్మరించాలి, భగవంతుడు లేని ప్రదేశం లేదు అని ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ సమస్త కర్మలను భగవదర్పణపూర్వకంగా ఆచరిస్తూ మన దగ్గర ఈ అరిషడ్వర్గం బారిన పడకుండా ఉండగలిగే సామర్థ్యం లేదని మనస్ఫూర్తిగా ఒప్పుకొని భగవంతుణ్ణి శరణు వేడాలి. ఎందుకంటే మనస్సు ఏదైతే ఉందో ఆ మనస్సే ఈ అరిషడ్వర్గానికి ఆశ్రయాన్నిచ్చేది. ఆ మనస్సు మాయకు సంబంధించింది. మరి మాయను జయించగలిగినటువంటి సామర్థ్యం మనకెక్కడుంది? మాయను దాటించగలిగే సామర్థ్యం, మాయను జయించగలిగే సామర్థ్యం, మాయను అధిగమించగలిగే సామర్థ్యం భగవంతుడి దగ్గరుంది. అంటే భగవత్ కృపతో, భగవద్ అనుగ్రహంతో, భగవద్దత్తమైనటువంటి దివ్య ప్రసాదంతో జీవుడు మాయను దాటగలుగుతాడు. ధాతుః ప్రసాదాన్ మహిమానమీశం మామేవయే ప్రపద్యంతే మాయామేతాంతరంతితే. కాబట్టి భగవంతుణ్ణి శరణు వేడటమే. శరణు వేడటం అంటే నేను సమర్థుణ్ణి, నేను బలవంతుణ్ణి, నేను యోగ్యుణ్ణి అనే భావాన్ని కలిగి ఉంటే మనం శరణు వేడలేము. శరణు వేడుతున్నామని చెప్పినా కానీ మనల్ని మనం మోసం చేసుకుంటున్నట్లే. పాపోహం పాపకర్మాహం, అట్లానే న నిందితం కర్మ తదస్తి లోకే, మనం చేయని పాపపు కర్మ లేదు అని మనం మనస్ఫూర్తిగా అంగీకరించి సమస్త దోషాలు మనలో ఉన్నాయి అని ఒప్పుకొని భగవంతుణ్ణి శరణు వేడాలి. ఎందుకంటే సంచితం అన్ని పాపాలకు సాక్ష్యంగా ఉంది మన లోపల. ఆ సంచితం భస్మం కానంత వరకు, ఆ సంచితం దూరం కానంత వరకు మనం పరిశుద్ధమైనటువంటి హృదయాన్ని పొందలేము, సమస్త పాపములను దూరం చేసుకోలేము, పరమ పవిత్రులం కాలేము. ఇదంతా కూడా కేవలం భగవంతుడి యొక్క ఉపకారం వలన, అపారమైనటువంటి దయ వలన, ఆయన కరుణతోనే ముడిపడి ఉంది. అందుకని భగవంతుణ్ణి మనం దైన్య భావంతో ఆశ్రయించాలి. సమస్త ప్రాణులలో భగవంతుడున్నాడు కాబట్టి కేవలం ఎక్కడో ఒకచోట విగ్రహం ముందో, లేకపోతే ఆలయంలోనో, లేకపోతే మహాపురుషుల దగ్గరో కాదు, సమస్త ప్రాణుల దగ్గర మనం ఆ భావాన్ని హృదయంలో సదా కలిగి ఉండాలి.